ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంత.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
దగ్గరలో అమ్ముతున్నాడు ఊరికే తీసుకొని. అరే ఎట్లున్నాయి మెట్లు, అట్లా పోదాం అనుకుంటుంది. Stadium gate gate on auto opening voice full military మామా మిలిటరీ మామా ఫీలింగ్ the clock charge.
ఇదేదో మర్డర్ స్కెచ్ లా ఉంది, అందరూ కొట్టి చంపుతారు.
బండి పెట్టరు.
పిండంట పిండడంటే ఆయన మొగుడు.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాట్లాడాలో చెప్తున్నా.
మోహన్ మూడెట్టుంటారా పిచ్చి కూడా నీ మొగోని రా పోయి నీ మొగోని ఏం తెలుసు వాడు ఏమని చెప్పిడా?
ఏమైంది స్టేడియంకి వచ్చేసినాం.
ఆయన చెప్పు స్టేడియం కాడ ఏమని చెప్పు.
స్టేడియంకి వచ్చేసినాం.
ఓ మా వాళ్ళు అక్కడ ఇలా పడ్డారు కనబడలేరు కానీ తర్వాత ఉప్పల్ స్టేడియంకి చెప్పు ఏమని చెప్పిడా?
పోలీసులు పంపిస్తలే, ఆడ ఆపేసారు.
ఎందుకు ఆపేసారు? నీకు ఎందుకు ఆపుతారు?
నాకేం తెలుసు, ఆడ పోయి
పోయిన వాళ్ళ దగ్గరికి దాన్ని అడిగి పబ్లిక్ పెట్టరు అలా.
ఏడున్నారు?
అదో లోపల గాయ చూసుకొని గాయస్ అక్కడ మా పోలీస్ మామూలు
ఓ బాలు ఎగురుతున్నాడు. ఓ బాలు ఉప్పల కొడితే బోడు పల్ల పడ్డాడు, పల్ల పడితే తుప్పల్ల పడి
పడ్డది.
పోలీసులు ఓ సీదా ఓ
స్టేడియం పోవాలా అని ఉంది మా వాళ్ళకి. ఆడేమో వాళ్ళు పంపిస్తలేరు. చెప్పండి చెప్పు
ధోని ఛాన్స్ ఉంటుందా? ఏంటి?
చెప్పు ఏమైంది వచ్చి?
ఎంతో ఆశతో వచ్చిన స్టేడియంకి, ఇక్కడికి వచ్చే వారికి నోట్లో పడ్డది ఇంత.
అయిందా? బాగైందా?
నువ్వు అడ అంటే ఇక్కడ మామూలు ఫుల్ ప్యాకప్ వేసి పడేసారు ఆడ.
లోపలికి దిద్దాం అనుకున్న మావాడు ఏంటి? శరత్ బాయ్ ఏమైంది చెప్పు.
వాళ్ళు పోతున్నారు నాకు అర్థమైలేదు సిచ్యువేషన్ అవుతుంది ఇక్కడ.
నడు.
హలో అమ్మా, ముఖాలు ఎట్లా మాడిపోయినాడు ముఖాలు మా ఆడిపోయినాయి కొడుకులే ఒకలి
ఈ సమాజానికి ఏమైంది?
ఒకవైపు ఏం మాట్లాడుతున్నారు అసలు?
చెప్పు ఏమైంది? పంపిస్తలేదు చెప్పు.
ఇప్పుడు ఆయన పంపుతారు
పెద్ద సమస్య వచ్చి పడిందే.
పట్టుకో.
ఏ ఫోన్ అవతలి చూద్దాము.
బైక్ ఇస్తున్నాం దొరుకుతాం, ఏడ వాడతాం అది తెలియదు. అలా నైట్ అయితే గోవిందా గోవిందా.
ఇలాంటి స్కీములు పెట్టకండి రా, అసలే సుఖ సంసారం లేదు.
అన్నాడు
మా వాళ్ళు లాఠీ చార్జ్ చేసారు పోలీసులు.
అటు పోనా
ఏ చక్కగా పోతావా? పోతురు వస్తురా.
క్రీడామెంట్ మంచిగా ఉంది అది.
పోతుడు విరాట్ కోహ్లీ.
విరాట్ విరాట్ కోహ్లీ పోతున్నారు.
ఆడతారు అలా.
పిచ్చి పూకులు ఉత్తే విరాట్ కోహ్లీ పోతాడు, ఇవాళ విరాట్ కోహ్లీ ఆడతాడు అంటాడు.
విరాట్ కోహ్లీ ఆయనకేం బాగా దాని విరాట్ కోహ్లీ క్రికెట్
మంచిగా ఆడుతుంది.
ముఖం మనం కూడా పోయి అడు.
పోతులు ఎవడు?
పిచ్చిన క్రికెట్ అంటే ఈడి దగ్గర వచ్చి దండం పెట్టు.
తాత కూడా వచ్చిండు.
తాత వచ్చిండు క్రికెట్ ఇస్తానికి.
తాత ఎక్కడే పోతురా
శరత్ బాయ్ చెప్పేసి ఏమైంది?
ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళిన వాడికే రిస్క్.
పంపిస్తలేదు.
ఎందుకు?
ఫ్రెండ్స్ ఈడ
సీట్లు మొత్తం ఖాళీ ఉన్నాయి లోపల.
చెప్పా.
ఆడికి కనిపిస్తుంది ఖాళీ ఉన్నాయి మొత్తం.
ఓ
చూస్తే కనిపిస్తుంది మొత్తం ఖాళీ.
అవును బాల్ మీదకే నవ్వడా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఎవరు ఆడతారు?
బాల్ మీదకి ఎగిరిందట.
పంపిస్తారు, టైం పడుతుంది.
ఐపీఎల్ ఆన్ చేసి చూద్దాం గైస్, ఎవరు ఆడుతున్నారు లోపల?
ఐపీఎల్
ఐపీఎల్
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఐపీఎల్ టీ ట్వంటీ అమ్మా స్టేట్ ప్రైడ్.
ఐపీఎల్ కాదు ఇది. అసలు మ్యాచ్ దేని దేని కాదు చెప్పురా.
చెప్పాలా?
చీ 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 మ్యాచ్ అసలు ఏ దేనికి దేనికి జరుగుతుందో కూడా తెలియదు.
అనుకుంటారో మనకి తెలియదు.
కానీ వచ్చి మాత్రం చూడండి, నాలుగు గంటల కానీ ఆ ఏడు గంటల కూడా మ్యాచ్ చేయడం పోతారా గాయస్ తెలుగు ఇక్కడ. నాలుగు గంటలకు అన్నారు, ఏడు గంటలకు అయింది టైం చూడండి.
నీ దాంట్లో తప్పు వస్తుంది టైము.
టైం అయినప్పుడు ఇంకా చెప్తారా నీకు?
చెప్పు శరత్ బాయ్, ఒక డైలాగ్ చెప్పు. ఆగు ఆగు ఆగు, తుప్పల్లో కొడితే ఉప్పల్లో పడింది బాలు.
ఉప్పల్ల కొట్టు, ఉప్పల్ల వాళ్ళు, ఉప్పల్ల కొట్టు, ఉప్పల్ల వాళ్ళు.
వచ్చిండు స్టేట్ అంటాడు ఇక హెడ్ మాస్టర్.
ఇంకోటి కాసిల్
పంజాబ్
బీఆర్ఎల్ వచ్చి చూసానికి మ్యాచ్.
అందరు మ్యాచ్ చూడనీకి వచ్చారు కానీ లోన్ పంపిస్తలేరు. అంకులు ఆంటీ అయితే పోయిర్రు.
చెప్పేసి
అంకులు ఆంటీ అయితే లోన్ పంపిస్తలేరు.
అరే అవతల పంపరా. అరే మనుషులు కాదురా మీరు.
ఆటో ఉంది, ఆటో ఆటో అన్న లోపల పంపిస్తలేరు.
ఆటో అన్న, ఆటో అన్న లోపల పంపిస్తా అన్న,
స్టేడియంలో స్టేడియంలో పంపిస్తలేరు లోపలికి, లోపల పంపిస్తలే.
పోనా పోనా ఏం లేదు, ఆట నువ్వు ఆనా ఇది ఆట ఇది పోటు.
లోపల పంపిస్తలే అన్న. ఆ అన్నపూర్ణ క్యాటరింగ్.
చీ ఏం బతుకులో
ఇగో అక్కడ నుండి అయితే మ్యాచ్ చూసి వచ్చేస్తారు అక్క.
స్టేడియంలో ఉరికితే తప్పే ఉంది, రోడ్డు మీద ఉరికితే తప్పే ఉంది.
ఒక ఏడునే తప్పే ఉంది.
చెప్పు బాయ్ శరత్ బాయ్, బాలపండ్ల గురించి చెప్పు.
చెప్పు.
ఏమన్నా నేను ఒక డైలాగ్ చెప్పాను అట్లా నీకు వచ్చి రేపు.
ఉప్పల్లో ఉంటాడు.
వచ్చేసేయ్.
ఆగండి గాయస్, ఆగండి గాయస్. ఏయ్ ఏయ్ ఏ పవన్ శర్మ బ్రేక్కుండ్రు.
ఆగు బాబు, నువ్వు ఒక్కనే.
శ్రీలంకకి వచ్చాం కాదు, అటు శ్రీలంక దగ్గరికి అయితే వస్తున్నాము. కొడితే మాకు చంపుతారు ఇక పోలీసులు. అటు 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 వస్తే వాళ్ళు. ఏ అరే అటు ఉండరు అయ్యా, నాకు పిచ్చా పడుతుంది అటు ఇటు. అయిపోయింది పని. సమోసా అది కొంచెం సేపు వెయిట్ వచ్చింది చెప్పు.
గ్రౌండ్ లో మ్యాచ్ చూడడానికి వస్తలే మేము.
మా వాడికి రోడ్ క్రాస్ చేయడానికి వస్తలేదు.
ఇలా అండర్కే స్పెషల్ మనం కేక్ పంపిద్దామా? వన్ లాక్ ఏరుకుంటే వన్ లాక్
ఏంటి
కేక్
సబ్స్క్రైబర్ మనకి అలా కేక్ పోదాం.
మెట్రో
వన్నీ చెప్పని ఎట్లుంది సంతోషం, ఎట్లుంది అలా?
తట్టలేని సంతోషం.
దేని గురించి తక్కువ సంతోషం?
One lakh subscriber
one lakh రా, one lakh forty five forty eight thousand forty five
bye నేర్పించేసి
వద్దు బాయ్.
బాయ్ అందరినీ పబ్లిక్ ని కూడా చెప్పాలి, మనం మనం కాదు తీసుకోవాలి.
చేద్దాం చేద్దాం.
ఇక అన్న దగ్గర ఉందా అన్న ఏమో చెప్తుండు.
ఓకే ఇంకా దీపు
కొండ గణేష్ అంటే గజ్జ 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 వడక.
సమోసా తింటావా శిరీష?
ఏ అమ్మ ఇది ఎక్కడ
లోపల పంపి అంటుండు.
గల్ల ఎగిరేద్దామా?
జూమ్ బోట్ రాలేదు,
బాయ్ మొత్తం దొంగ సూపులు చూస్తుండు. అయ్యో.
అలవాడు డ్రైనేజీలో.